హలో అండి, నమస్తే అండి. సురేష్ స్వగృహ ఉప్పాడ సారీస్లో మనం మోడల్స్ అయితే చూద్దామండి. ఇది వచ్చి మనకి న్యూ మోడల్ అండి. ఇప్పుడు ఇది మళ్ళీ పందిరి, దీన్ని ఏమొచ్చి పళ్ళు వచ్చి మనకి రిచ్గా వస్తుందండి. బ్లౌజ్ సేమ్ కలర్ మనకి ప్లెయిన్ అయితే ఇస్తాడు. సారీ అంతా కూడా మనకి ఇలా లతలాగా డిజైన్ అయితే వస్తుందండి.
లేటెస్ట్ మోడల్ అండి ఇది.
ఇది న్యూ మోడల్ అండి. ఉప్పాడలో వీటిలో మీకు కలర్స్ కావాలంటే ఉంటాయండి. మీకు మోడల్ నచ్చితే కనుక వీటిలో కలర్స్ అయితే ఉంటాయండి. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చి మనకి టెంపుల్ బార్డర్ అండి. పళ్ళు అయితే మనకి ఇలా రిచ్గా వస్తుందండి. బ్లౌజు సేమ్ కలర్ ప్లెయిన్ ఇస్తాడు. సారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి బార్డర్ వచ్చి మనకి టెంపుల్ డిజైన్ వస్తుందండి. సారీ అక్కడ గ్యాప్ అనేది ఉండదండి, మొత్తం ఫుల్గా వస్తుంది. వీటిల్లో కూడా మీకు కలర్స్ కావాలంటే ఉంటాయండి. నెక్స్ట్ మోడల్ వచ్చి మనకి ఉప్పాడలోనే మనకి కంచి స్టైల్ అండి. మోడల్ వచ్చి బార్డర్ వచ్చి మనకి ఇలా కంచి బార్డర్ వస్తుంది అనమాట అండి. బార్డర్ డిజైన్ వచ్చి మనకి కంచి బార్డర్ అండి. అటు ఇటు కూడా జరీ బార్డర్, మధ్యలో సిల్వర్ వీవింగ్లో చిన్న చిన్న నెమళ్ళు అయితే వస్తాయండి. పళ్ళు వచ్చి మనకి బాగా రిచ్గా ఇస్తాడండి. బ్లౌజ్ మనకి సేమ్ కలరే ప్లైన్ ఇస్తాడు. సారీ అంతా కూడా ఇలా బుటా డిజైన్ అయితే వస్తుందండి. బార్డర్ అయితే మనకి కంచి బార్డర్ అండి. ఉప్పాడలో న్యూ కలెక్షన్. అంటే మనకి పెళ్లి ఫంక్షన్కి అలా కంచి బార్డర్ అడుగుతున్నారు కదండి, అలా అలాంటి వాళ్ళకి బాగుంటాయండి మోడల్ వచ్చి. వీటిలో కూడా కలర్స్ అనేవి ఉంటాయండి. నెక్స్ట్ మోడల్ వచ్చి మనకి ఉప్పెన సారీ అండి. ఇది బార్డర్ అంతా కూడా మనకి ఇలా కడ్డీ బార్డర్, కొంచెం పెద్ద బార్డర్ అయితే వస్తుందండి. సారీ అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ అయితే వస్తుందండి. చిన్న చిన్న బూటీ అయితే యాడ్ అవుతుంది. పళ్ళు వచ్చి మనకి రిచ్ వస్తుందండి. బ్లౌజ్ మనకి సేమ్ కలర్ ఇంకా ప్లైన్ ఇస్తాడండి వర్క్ చేయించుకోవడానికి. సారీ అంతా సిల్వర్ వీవింగ్లో చిన్న చిన్న డాట్స్ లాగా బుట్టాలో వస్తుందండి. వీటిల్లో కూడా కలర్స్ అనేవి ఉంటాయండి. మీకు రేట్లు కూడా వాట్సాప్లో మాకు స్క్రీన్ పైన మా వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, దాన్ని కాల్ చేస్తే కనుక రేట్ అయితే తగ్గించి చెప్తామండి. దీని మీద ట్యాగ్ ప్రైస్ ఉంటుంది, దాన్ని తగ్గించి కూడా చెప్తామండి. వన్ సారీ కూడా కొరియర్ చేస్తామండి. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇవి మోడల్ పీసులు అండి ఉప్పాడలోయే. మనకి మోడల్ కొట్టి ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క పీస్ అనేది అయితే వస్తుందండి. బిస్కెట్ మోడల్ అనమాట అండి. అంటే ఇలా బిస్కెట్ టైప్లో వీవింగ్ అయితే వస్తుందండి. పళ్ళు వచ్చి రిచ్ వస్తుంది. బ్లౌజ్ మనకి సేమ్ కలరే ప్లైన్ ఇస్తాడండి. ఇదిగోండి బ్లౌజ్. వీటిలో కలర్స్ అయితే ఒక ఫోర్ అలా ఉంటాయండి, అంతే ఎక్కువైతే ఉండవు. ఇవి మోడల్ పీసులు అనమాట అండి. సారీ వచ్చి మనకి మోడల్ పీసులు అంటామండి. మోడల్ వచ్చి బార్డర్ చిన్న బార్డర్ వచ్చిందండి, చాలా చిన్న బార్డర్ అండి.
బార్డర్ ఉండదండి దీనికి.
అంటే రిబ్బన్ బార్డర్ అంటారు కదండి, అలా చిన్న బార్డర్ అయితే వస్తుందండి. వీటిలో కూడా కలర్స్ అంటే ఎక్కువ అయితే ఉండవండి, మోడల్ పీసులు కనుక తక్కువ కలర్స్ అయితే ఇస్తాం మేము వీటిలో. ఇవి మోడల్కి ఒక్కొక్కటే ఉంటాయండి. ఒక్కొక్క మోడల్ అయితే కొన్ని వాటిలో ఒక త్రీ పీసెస్ ఫోర్ పీసెస్ అలా అయితే ఉంటాయండి. అదే మోడల్లో ఇది కంచి బార్డర్ వచ్చి సారీ అంతా కూడా ఆల్ అవుట్ డిజైన్ వస్తుందండి. బార్డర్ అయితే మనకి కంచి బార్డర్ వస్తుందండి.
సారీ అంతా మనకి అలా చిన్న ఆల్ ఓవర్ డిజైన్లో మొత్తం మొత్తం ఫుల్గా డిజైన్ అనమాట అండి. ఎక్కడ గ్యాప్ అనేది లేదు, మొత్తం ఫుల్గా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ మనకి సేమ్ కలరే ప్లైన్ ఇస్తుందండి. ఇది వర్క్ చేయించుకోవడానికి చాలా బాగుంటుంది బ్లౌజ్. ఎటువంటి వర్క్ అయినా సరే దీని మీద చాలా బాగుంటుంది. సారీ అంతా మనకి ఇలా ఫుల్గా డిజైన్ వస్తుంది అనమాట. ఇవి కూడా ఫోర్ అలా త్రీ అలా అంతే, ఎక్కువ కలర్స్ అయితే ఉండదు అనమాట. టెన్ అలా ఉండవు. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంటుందండి. మీకు నచ్చినవి ఏమన్నా ఉంటే కనుక మా వాట్సాప్కి సారీ స్క్రీన్ షాట్ ఇచ్చి పంపిస్తే కనుక కలర్స్ ఉంటే కలర్స్ పంపిస్తామండి. రేట్లు కూడా రీజనబుల్గా చెప్తామండి. నెక్స్ట్ మోడల్ వచ్చి మనకి బార్డర్ లెస్ అనమాట అండి. అంటే చాలామంది కస్టమర్స్ బార్డర్ లేకుండా అడుగుతున్నారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ మోడల్ చాలా బాగుంటుందండి. బార్డర్ ఉండదు అనమాట. ఏ ఏజ్ వాళ్ళకన్నా పళ్ళు వచ్చి రిచ్ వస్తుందండి. బ్లౌజ్ సేమ్ కలరే, మనకి ఏదైనా కాంట్రాస్ట్ వస్తుందండి బ్లౌజ్. సారీ అంతా ఇలా చిన్న డిజైన్, బార్డర్ అయితే ఉండదండి వీటికి. దీనికి హెవీ వర్క్ చేయించుకోవచ్చు బ్లౌజ్ కూడా. వీటిలో కూడా కలర్స్ ఉంటాయండి. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది ఉప్పాడలోనే మనకి సిల్వర్లో కంచి వీవింగ్ అనమాట అండి. పార్టీ వేర్స్కి బాగుంటాయి సారీస్ వచ్చి మనకి. సారీ వచ్చి మనకి ఇలా సారీ ఫుల్ డిజైన్ వస్తుందండి. మొత్తం అంతా ఎక్కడ గ్యాప్ రాదు, ఆల్ ఓవర్ వస్తుంది. సిల్వర్ వీవింగ్ వచ్చి మనకి కంచి బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి ఇదే కలర్లో సెల్ఫ్లో వస్తుంది అనమాట అండి. ఇదిగోండి, మనం నచ్చితే ఇలాగ బ్లౌజ్ ఇలా వేసుకోవచ్చు అండి, లేదంటే వీటి మీద మనం వర్క్ చేసిన బ్లౌజులు అలాంటివి ఉన్నాయి కూడా యాడ్ చేసుకుని వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. సిల్వర్ వీవింగ్ మొత్తం ఫుల్ సిల్వర్ అనమాట అండి. ఇంకా రేట్లు అయితే మాత్రం చాలా తగ్గించేస్తాం. వీటి మీద ప్రైస్ ఏమీ మేము వేయమండి. మీకు నచ్చిన ఏమన్నా ఉంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి కాల్ చేస్తే తగ్గించి రేట్లు చెప్తామండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. అంటే మోడల్ పీస్లో కలర్స్ ఉంటాయండి. అంటే ఒకే మోడల్లో ఉండవు, కలర్ చాయిస్ ఇస్తాం మోడల్కి ఒక్కొక్కటి. తర్వాత వచ్చి మనకి ఉప్పాడలోనే చందేరి అనమాట అండి. ఇది ఇది ఉప్పాడ చందేరి అండి, బయటది కాదు. ఇది ఫుల్ డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుంది. సారీ వచ్చి మనకి చాలా స్మూత్గా ఉంటుంది, క్వాలిటీ వచ్చి ఫుల్గా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి. బ్లౌజ్ మనకి అదే కలర్లో ప్లైన్ ఇస్తాడు. సారీ మొత్తం ఫుల్ డిజైన్ అండి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి. ఇవి కూడా రీజనబుల్ ప్రైస్ వేస్తారండి. మీకు ఏమైనా నచ్చినవి ఉంటే చెప్పొచ్చండి. వాట్సాప్లో హాయ్ అని పెట్టి ఒకసారి మీరు ఏమైనా సారీస్ పెట్టినా మేము కూడా పెడతామండి. స్క్రీన్ పైన మా వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. తర్వాత మోడల్ కూడా చూపిస్తాను చూడండి. ఉప్పాడలో చందేరిలో కడ్డీ బార్డర్ వస్తుంది అనమాట. కంచి బార్డర్ వచ్చి చిన్న బుట్ట అయితే వస్తుందండి. ఇది కూడా మోడల్ అండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది పౌడ్చింగ్ ఇలా కమ్మి కింద వచ్చి బ్లౌజ్ మనకి ఇలా లైన్స్ అనేది ఇస్తాడండి. వీటిలో కూడా కలర్స్ ఉంటాయండి. ఇవి తక్కువ రేట్లు అండి ఇవి. అంటే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉండే అన్నమాట అండి, తక్కువ.
ఇప్పుడు నేను చూపించిన మోడల్స్ మీకు ఏమన్నా నచ్చినవి ఉంటే కనుక మీరు మా స్క్రీన్ పైన మా వాట్సాప్ నెంబర్ ఉంటుందండి స్వగృహది. అవి ఏమన్నా మీకు కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టి వీడియో కాల్స్ కూడా చేయొచ్చండి. వన్ సారీ అయినా కూడా మేము కొరియర్ చేస్తామండి. ఇవి మోడల్ పీసులు, ఇవి చందేరి. ఈ ఉప్పాడలో మనకి కొత్త మోడల్స్ అండి. ఇవి మనకి పార్టీ వేర్ శారీస్ చిన్న రేట్లో, కొంచెం తక్కువ రేట్లో కూడా శారీస్ అయితే ఉన్నాయండి. ఇవి కాకుండా ఇక్కడ చూపించిన మోడల్స్ కాకుండా మీకు ఇంకా ఏమన్నా కావాలన్నా కూడా మోడల్స్ అయితే ఉంటాయండి.